OYO రూమ్లో సుధీర్కి అడ్డంగా దొరికిపోయిన రష్మి, శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఓయో రూమ్లో మరి రష్మి అలాగే శేఖర్ మాస్టర్ ఉండడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. బుల్లితెరలో మరి ఢీ యొక్క ప్రోగ్రాంలో ఆ ప్రోగ్రాంలో మరి సుధీర్, రష్మి, శేఖర్ మాస్టర్ ఎంత క్లోజ్గా ఉంటారో మనందరికీ తెలిసిందే. రెండు టీంల వారీగా వస్తూ ఒకరు నువ్వంటే నేను, నేనంటే నువ్వు అన్నట్టుగా పోటీ పడుతూ ఉంటారు. అందులో శేఖర్ మాస్టర్ జడ్జిమెంట్గా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఇద్దరు కలిసి కూడా మరొక ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పి మరి వేరే విదేశాలకు వెళ్తున్న నేపథ్యంలో అక్కడ ఓయో రూమ్ తీసుకొని అందులో హోటల్లో ఉన్నారట. ఇక ఆ విషయం తెలుసుకున్న సుధీర్ కూడా అందరిలాగానే ఆలోచించినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. శేఖర్ మాస్టర్, సుధీర్, రష్మి ఒకే రూమ్లో ఉండడంతో వారిద్దరు ఎందుకు ఇలా ఉన్నారని చెప్పి సుధీర్ సుదీర్ఘంగా ఆలోచించారట. దాంతో మరి వారిద్దరు షూటింగ్ నేపథ్యంలో వెళ్ళడం కొరకు ఇలా తీసుకున్నారని చెప్పి అక్కడున్న తన చుట్టూ ఫ్రెండ్స్ అందరూ చెప్పడంతో సుధీర్ కూడా మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చు అని చెప్పి మాట్లాడుకొచ్చారట. ఇక ఎన్ని ఏదేమైనా వారిద్దరి మధ్య ఏది లేదని సుధీర్కి క్లారిటీ వచ్చేసింది. ఇక ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.